రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నాగిరెడ్డితో జిల్లాల కలెక్టర్లు, ఎస్పీలు, ఇతర ముఖ్య అధికారులతో సమావేశం ముగిసింది. పరిషత్ ఎన్నికల షెడ్యూల్, ఎన్నికల నిర్వహణపై చర్చించారు. దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సుధీర్ అందిస్తారు.
పరిషత్ ఎన్నికలకు సంబంధించి ఈరోజు జిల్లా ఎన్నికల అధికారులు, కలెక్టర్లు, అదేవిధంగా ఎస్పీలతోటి సుదీర్ఘంగా సమావేశమైంది. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ నాగిరెడ్డి ఈ సమావేశానికి హాజరయ్యి మిగతా అధికారులందరితో కూడా కూలంకషంగా చర్చించడం జరిగింది. అయితే గతంలో గత వారం రోజుల కిందట ముసాయిదా జాబితా ఒకటి రిలీజ్ కావడం జరిగింది. షెడ్యూల్కు సంబంధించి కాస్త గందరగోళ పరిస్థితి అయితే నెలకొవడం జరిగింది. ఏప్రిల్ మూడవ తేదీన కమిషన్ సెక్రటరీ రాష్ట్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘం సెక్రటరీ పేరు మీద ఒక ముసాయిదా డ్రాఫ్ట్ను విడుదల చేయడం జరిగింది. ఆ డ్రాఫ్ట్లో ముందుగా పేర్కొన్నట్టుగా మూడు విడతల్లో ఎన్నికలు జరుగుతాయి, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలు మూడు విడతల్లో జరుగుతాయని చెప్పేసి అందులో స్పష్టం చేయడం జరిగింది. అయితే ఈ విషయానికి సంబంధించి ఇప్పటివరకు రాష్ట్ర ఎన్నికల సంఘం ఎలాంటి అధికార ప్రకటన అయితే చేయలేదు షెడ్యూల్ విడుదలకు సంబంధించి. అయితే ఇటీవల నాగిరెడ్డి ఎన్నికల కమిషనర్ అయిన నాగిరెడ్డి అయిన ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. పద్దెనిమిదవ తేదీ నుంచి ఇరవై తేదీ లోపు ఎప్పుడైనా కానీ తాము ఎన్నికల షెడ్యూల్ను విడుదల చేస్తామని కూడా వాళ్ళు చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో కావచ్చు, అదేవిధంగా ఇతర మీడియాలో కావచ్చు, పూర్తి స్థాయిలో ఎన్నికల షెడ్యూల్ సంబంధించి కొంత గందరగోళ పరిస్థితులు, అదేవిధంగా తేదీలకు సంబంధించి కూడా ముందస్తు ప్రకటనలు అయితే జరగడం రావడాన్ని వారు కొంత తీవ్రంగానే పరిగణించడం జరుగుతుంది. అందులో భాగంగా ఈ రోజు ఉదయం నుంచి ఇప్పటి వరకు కూడా సమావేశం జరిగింది. ఆయా జిల్లాల రాష్ట్రంలోని ముప్పై మూడు జిల్లాలకు సంబంధించిన ఎస్పీలు కావచ్చు, కలెక్టర్లు కావచ్చు, వారంతా కూడా ఈ సమావేశానికి హాజరు కావడం జరిగింది. ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో ఎన్నికలు నిర్వహించి ఎన్నికలు నిర్వహిస్తే ఎలాంటి ప్రాబ్లమ్స్ వస్తాయి ఏంటి అనే విషయానికి సంబంధించి కూలంకషంగా చర్చించడం జరిగింది. కలెక్టర్ల నుంచి ఎస్పీల నుంచి పూర్తి స్థాయిలో సమాచారం తీసుకోవడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా చూసుకున్నట్లయితే ఐదు వందల ముప్పై రెండు ఐదు వందల ముప్పై రెండు వరకు జెడ్పీటీసీలు, అదేవిధంగా ఐదు వేల ఎనిమిది వందల పైచీలకు ఎంపీటీసీ స్థానాలు ఖాళీగా ఉన్నాయి. వీటన్నిటికి కూడా ఎలక్షన్ నిర్వహించాల్సి ఉంటుంది. దానికి సంబంధించి మే ఇరవై మూడు వరకు ఇరవై మూడు లోపు ఎలక్షన్ నిర్వహించి అదేవిధంగా ఓట్ల లెక్కింపు కూడా పూర్తి చేయాలని చేసి ఇప్పటికే రాష్ట్ర ఎన్నికల సంఘం భావించడం జరిగింది. ఈ విషయానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘానికి కూడా ఎన్నికల సంఘానికి కూడా వారు ఒక లేఖను కూడా రాయడం జరిగింది. ఇటీవల కాలంలో పార్లమెంట్ ఎన్నికలు జరుగుతున్న సందర్భంలో రాష్ట్రంలో తాము ఖాళీగా ఉన్న ఎంపీటీసీ, జెడ్పీటీసీ స్థానాలు, అదేవిధంగా ఎంపీపీ కూడా తాము ఎన్నికలు నిర్వహిస్తామని చెప్పేసి వారు ఒక లేఖ రాయడం జరిగింది. దీనికి కేంద్ర ఎన్నికల ఎన్నికల సంఘం సమ్మతించింది. ఎన్నికలు నిర్వహించుకోవచ్చు, కానీ రిజల్ట్ మాత్రం అనౌన్స్ చేయొద్దని చెప్పేసి వారు స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే మే ఇరవై మూడు వరకు పూర్తి స్థాయిలో మూడు విడతల్లో కూడా ఎలక్షన్లు నిర్వహించి ఆ తర్వాతనే మే ఇరవై మూడు తర్వాత పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించి వారు రిజల్ట్ ఇచ్చిన తర్వాతనే రాష్ట్రంలో ఉన్న పరిషత్ ఎన్నికలకు సంబంధించి కూడా రిజల్ట్ బయటికి విడుదల చేయాలని చెప్పేసి కేంద్ర ఎన్నికల సంఘం రాష్ట్ర ఎన్నికల సంఘానికి చాలా స్పష్టమైన ఆదేశాలు కూడా ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే ఇటీవలి కాలంలో ఫిబ్రవరి నెలలో చూసుకున్నట్లయితే దాదాపు పన్నెండు వేల పైచీలకు గ్రామ గ్రామ సర్పంచ్లకు సంబంధించిన ఎన్నికలు నిర్వహించడం జరిగింది నిర్వహించడం జరిగింది. ఎన్నికలన్నీ కూడా ప్రశాంతంగా ప్రశాంత వాతావరణంలో కూడా నిర్వహించడం జరిగింది. అదే వాతావరణానికి సంబంధించి ఇప్పుడు ఇటీవలి కాలంలో పార్లమెంట్ ఎలక్షన్, లోక్సభ ఎన్నిక ఎన్నికలు దాదాపు పదిహేను నియోజకవర్గాల్లో ప్రశాంతంగా జరిగాయి. ఈ నేపథ్యంలోనే ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను కూడా ప్రశాంత వాతావరణంలో నిర్వహించేందుకు వాతావరణం అనుకూలిస్తుందా లేదా అనే విషయానికి సంబంధించి పోలీసులతో పాటు అదేవిధంగా ఆఫీసర్లు అంటే ఎన్నికల సిబ్బందిని ఎంతమందిని నియమించాలి, ఎంతమందిని నియమిస్తే సరిపోతున్నారు అనే విషయానికి సంబంధించి, ఎందుకంటే దేశవ్యాప్తంగా ఇప్పటికే రెండో విడత ఎన్నికలు కూడా జరగడం జరుగుతుంది. అందులో భాగంగానే ఇక్కడ మనం స్థానికంగా పరిషత్ ఎన్నికలు నిర్వహిస్తే బందోబస్తుకు సంబంధించి ఏమైనా ఇబ్బంది కలుగుతుందా, ఎన్నికల అధికారులు తమ మనకు అందుబాటులో ఉంటారా లేదా అనే విషయానికి సంబంధించి పూర్తి వివరాలను జిల్లా కలెక్టర్లు అదేవిధంగా ఎస్పీలతోటి ఇతర ముఖ్య నేత ముఖ్య ముఖ్య అధికారులతో కలిసి చర్చించడం జరిగింది. ఈ ఈ విషయ ఈ మీటింగ్లో పూర్తి స్థాయిలో వీళ్ళు ఒకే ఒక విషయాన్ని చాలా స్పష్టంగా చెప్పడం జరుగుతుంది. ఎన్నికల నోటిఫికేషన్, పరిషత్ ఎన్నికల నోటిఫికేషన్ అనేది ఏ క్షణానైనా విడుదల అయ్యే అవకాశం అయితే ఉందని చెప్పేసి చాలా స్పష్టంగా తెలియజేయడం జరిగింది. ఎన్నికల అధికారులు కావచ్చు, అదేవిధంగా గ్రామీణ గ్రామీణ స్థాయిలో ఉన్న పోలింగ్ ఏజెంట్లు కావచ్చు, వీరంతా కూడా ఎప్పుడైనా సన్నద్ధంగా ఉండాలని చెప్పేసి ఎన్నికల కమిషనర్ ఇప్పటికే చాలా స్పష్టంగా చెప్పడం జరిగింది. అయితే ఈ ఇప్పుడు జరగనున్న పరిషత్ ఎన్నికలు, ఎంపీటీసీ ఎన్నికలు, జెడ్పీటీసీ ఎన్నికలు పూర్తి స్థాయిలో బ్యాలెట్ పద్ధతిలోనే జరిగే అవకాశం ఉందని కూడా మనకు తెలుస్తుంది. ఈవీఎంలకు సంబంధించి చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అదేవిధంగా దేశవ్యాప్తంగా ఎన్నికలు జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలో ఉన్న ఈవీఎంలు సరిపోవు కాబట్టి ఖచ్చితంగా బ్యాలెట్ పద్ధతిలోనే ఎలక్షన్ నిర్వహించాలని చెప్పేసి రాష్ట్ర ఎన్నికల సంఘం ఇప్పటికే నిర్ణయించడం జరిగింది. దీనికి సంబంధించి మార్గదర్శకాలన్నిటి కూడా ఎప్పటికప్పుడు మీడియాకు అందజేయడం, అదేవిధంగా వివిధ రాజకీయ పార్టీలకు కూడా పూర్తి స్థాయిలో మార్గదర్శకాలను రాష్ట్ర ఎన్నికల సంఘాన్ని విడుదల చేయడం జరిగింది. అందులో భాగంగానే ఈ రోజు కలెక్టర్ల సమావేశంలో కావచ్చు, ఎస్పీల సమావేశంలో కావచ్చు, పూర్తి స్థాయిలో ఒక అభ్యర్థికి సంబంధించిన పూర్తి వివరాలు కావచ్చు, అదేవిధంగా ఓటర్లకు సంబంధించిన వివరాలు కావచ్చు, ఒక నియోజకవర్గానికి సంబంధించిన ఇలా అన్ని ప్రతి వివరాలన్నీ కూడా సేకరించే పనిలో భాగంగానే వారంతా కూడా ఈ సమావేశంలో పూర్తి స్థాయిలో కూలంకషంగా చర్చించడం జరిగింది. ఎన్నికలకు సంబంధించి చూసుకున్నట్లయితే మే ఇరవై మూడు లోపు పూర్తి స్థాయిలో ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికలను పూర్తి చేసి రిజల్ట్ విషయానికి మాత్రం ఆఫ్టర్ పార్లమెంటు ఫలితాల తర్వాతనే, పార్లమెంటుకు సంబంధించిన ఫలితాలు వెలువడిన తర్వాతనే ఈ ఎన్నికలకు సంబంధించిన ఫలితాలను కూడా విడుదల చేయాలని చెప్పేసి చాలా స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో అప్పటి వరకైతే పూర్తి స్థాయిలో వీరి దగ్గర ఉన్న అన్ని ఎలక్షన్లన్నింటినీ కూడా పూర్తి స్థాయిలో కంప్లీట్ చేసుకున్న తర్వాతనే ఫలితాలను మాత్రం తర్వాత విడుదల చేసే అవకాశం అయితే కనిపిస్తుంది. అయితే ఈ రోజు కానీ రేపు కానీ ఖచ్చితంగా ఎన్నికల షెడ్యూల్, పరిషత్ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదల చేస్తారు. ఆ తర్వాతనే ఆ నోటిఫికేషన్ వెలువడుతుంది. నోటిఫికేషన్లో ఎన్ని ఎన్ని విడతల్లో ఈ ఎలక్షన్ నిర్వహించాలి, ఎంతమంది అధికారులు పాల్గొంటారు, ఎప్పుడు నామినేషన్లు ఉంటాయి, ఎప్పుడు విత్డ్రా ఉంటుంది, నామినేషన్లకు సంబంధించి ఫీజు ఏ ఏ విధంగా ఉంటుంది, అభ్యర్థుల నియమావళి, ప్రవర్తన నియమాలు, ఇవన్నీ కూడా ఇప్పుడు ఆల్రెడీ పార్లమెంట్ ఎన్నికలకు సంబంధించిన ఎలక్షన్ కంటిన్యూ అవుతుంది కాబట్టి ఎలక్షన్ కోడ్ ఇప్పటికీ పరిషత్ ఎన్నికలకు కూడా ఇది వర్తిస్తుంది. ఇది ఇందులో భాగంగానే ప్రవర్తన నియమాలు కూడా ఇప్పటికే అమల్లో ఉన్నది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో రాజకీయపరమైన నిర్ణయాలు కూడా తీసుకోవద్దని చెప్పేసి ఇప్పటికే ప్రకటించిన నేపథ్యంలో ఇప్పటివరకైతే అధికారికంగా ఎక్కడ కూడా రాజకీయ ప్రకటనలు అయితే చేయలేదు. దీనికి సంబంధించి కూడా రాష్ట్ర ఎన్నికల కమిషనర్ ఇటీవల కాలంలో ముఖ్య ముఖ్య అధికారులతో కూడా సంప్రదించడం జరిగింది. రాష్ట్రంలో జరుగుతున్న ఆన్గోయింగ్ ప్రాజెక్టులు ఏవైతే ఉన్నాయో అదేవిధంగా పథకాలకు సంబంధించి కూడా పార్లమెంట్ ఎన్నికల సమయంలో కూడా పథకాలు ఎక్కడ కూడా నిలువ నిలవలేదు. అదేవిధంగా ఆ పథకాలకు సంబంధించి కూడా పూర్తి స్థాయిలో ఎక్కడ కూడా బహిరంగంగా ప్రకటించిన ప్రకటనలు చేయొద్దని చెప్పేసి కూడా చెప్పడం జరిగింది. దీనికి సంబంధించి ఇప్పుడు మరికాసేపట్లో నాగిరెడ్డి రాష్ట్ర ఎన్నికల కమిషనర్ మీడియాతో మాట్లాడే అవకాశం ఉంది. ఎప్పుడు షెడ్యూల్ విడుదల అవుతుంది అనే విషయానికి సంబంధించి కొంత క్లారిటీ అయితే వచ్చే అవకాశం కనిపిస్తుంది. క్రాంతి.